వెల్కమ్ టు ఎమ్ ఇన్ఫో టుడే వి డిస్కస్ అబౌట్ నంబర్ సిస్టమ్ ఈ నెంబర్ సిస్టమ్ సో మెనీ నెంబర్స్ ఆర్ దే ఆర్ నేచురల్ నెంబర్స్ ఓల్డ్ నెంబర్స్ ఇంటీజర్స్ రేషనల్ నెంబర్స్ రియల్ నెంబర్స్ ఇమేజినరీ నెంబర్స్ అండ్ ఆల్సో కాంప్లెక్స్ నెంబర్స్ ఫస్ట్ ఈ నెంబర్ సిస్టమ్ గురించి మనం తెలుసుకునే ముందు మా వీడియోని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్లైకన్పై క్లిక్ చేయండి అలాగే షేర్ చేయండి ఈ వీడియోని మనం ఈ నెంబర్ సిస్టమ్ని పాటు పాటలుగా మనం తయారు చేసుకున్నాం అంటే వీడియో వన్ వీడియో టూ అలాగా ఫస్ట్ ఈరోజు మనం ఫస్ట్ నెంబర్ సిస్టంలో భాగంగా న్యాచురల్ నెంబర్స్ గురించి తెలుసుకుందాం డిజిట్స్ అంటే ఏంటి నెంబర్స్ అంటే ఏంటి తెలుసుకొని దాని తర్వాత న్యాచురల్ నెంబర్స్ తర్వాత ఫోల్ నెంబర్స్ ఇలా మనం ఒక్కొక్క వీడియో ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం ఈ నెంబర్ సిస్టంలో లో ఫస్ట్ వన్ వీ లెర్న్ అబౌట్ డిజిట్స్ డిజిట్స్ ఆల్రెడీ యూ నో అబౌట్ డిజిట్స్ డిజిట్స్ గురించి మీకు ఆల్రెడీ తెలుసు దే ఆర్ సింబల్స్ ఆఫ్ జీరో టు నైన్ వాట్ ఆర్ ద డిజిట్స్ ద సింబల్స్ ఆఫ్ జీరో టు నైన్ ఆర్ కాల్ టు డిజిట్స్ नेक्स्ट सेकंड वन नंबर्स नंबर्स दिस आर नंबर्स सो मेनी नंबर्स आर देयर नंबर्स आर मैथमेटिकल ऑब्जेक्ट्स यूज्ड टू काउंट और मेजर नंबर्स आर इट इज द डेफिनेशन ऑफ नंबर्स व्हाट आर नंबर्स नंबर्स आर मैथमेटिकल ऑब्जेक्ट्स यूज्ड फॉर काउंटर मेजर्स ट Two digit numbers 100, 101, and 999, these are three digit numbers. Here, in one digit number, the smallest digit number is 1, the greatest digit number is 9. Like in two digit numbers, the smallest two digit number is 10, the greatest two digit number is 99. ಅಂಡ್ ಆಲ್ಸೋ ತ್ರೀ ಡಿಜಿಟ್ ನಂಬರ್ ದ ಸ್ಮಾಲೆಸ್ಟ್ ಡಿಜಿಟ್ ನಂಬರ್ ಇಸ್ ಹಂಡ್ರೆಡ್ ದ ಗ್ರೇಟೆಸ್ಟ್ ಡಿಜಿಟ್ ನಂಬರ್ ಇಸ್ ನೈನ್ ಹಂಡ್ರೆಡ್ ನೈನ್ ಹಂಡ್ರೆಡ್ ನೈನ್ಟಿ ನೈನ್ ಅಲ್ಲೇ ಮನಿ ಫೈವ್ ಡಿಜಿಟ್ ನಂಬರ್ಸ್ ಸಪೋಸ್ ದ ಸ್ಮಾಲೆಸ್ಟ್ ಫೈವ್ ಡಿಜಿಟ್ ನಂಬರ್ ಟೆನ್ ಥೌಸಂಡ್ ದ ಗ್ರೇಟೆಸ್ಟ್ ಫೈವ್ ಡಿಜಿಟ್ ನಂಬರ್ ನೈನ್ಟಿ ನೈನ್ ಥೌಸಂಡ್ ನೈನ್ ಹಂಡ್ರೆಡ್ ನೈನ್ಟನ್ ದೀಸ್ ಆರ್ ನಂಬರ್ सिस्टम सो मे टेस्ट अबउट अबउट विच नंबर अंसोर डिस नंबर्स आर कॉल्ड नेचुरल नंबर्स नेचुरल नंबर्स आर डिनोटेड बाय लेटर यम्मो इट इज डिनोटेड बाय व्हाई इट इज डिनोटेड बाय बिकास द फर्स्ट लेटर ऑफ नेचुरल नंबर इज यम्मो सो इट इज डिनोटेड बाय यम्मो द सेकंड ऑफ नेचुरल नंबर्स वन टू थ्री एंड सोन इनफिनिटी వాట్ ఈస్ ద స్మాలెస్ట్ న్యాచురల్ నెంబర్ ద స్మాలెస్ట్ న్యాచురల్ నెంబర్ ఈస్ బామ్ వాట్ ఈస్ ద గ్రేటెస్ట్ న్యాచురల్ నెంబర్ ఇట్ కాన్ సెట్ బికాస్ ఇట్ ఈస్ ఇన్ఫినిటీ సెట్ ఎందుకంటే మనం కౌంట్ చేయడం వీ కెనాట్ కౌంట్ దీస్ నెంబర్స్ సో మెనీ నెంబర్స్ ఆర్ దే వన్ టూ త్రీ అండ్ సో క్రోర్స్ టెన్ క్రోర్స్ మిలియన్స్ సో మెనీ నెంబర్స్ ఆర్ దే వీ కెనాట్ కౌంట్ సో ఇట్ ఈస్ ఎ The greatest number we cannot say. In natural number, the smallest natural number is 1. Smallest natural number is 1. And the greatest natural number is. We can't say. Because it is infinite sector, and uh, the difference between any two conjugate numbers is one. Why? Because suppose you take any two conjugate numbers, three and two. The difference of three and two is one. And uh, suppose you take uh, an example, twenty and nineteen. ద డిఫరెన్స్ ఆఫ్ ట్వంటీ అండ్ నైన్టీ ఈ ఆల్సో వన్ సో ద డిఫరెన్స్ ఆఫ్ ఎనీ టూ కాన్సివ్ న్యాచురల్ నెంబర్స్ ఈస్ వన్ ఇట్ ఈస్ నెక్స్ట్ ఫోర్త్ నెక్స్ట్ కొన్ని న్యాచురల్ నెంబర్స్ ఇచ్చారు అనుకోండి చెప్పి సపోజ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ అని ఇచ్చారు ఇక్కడ హౌ మెనీ న్యాచురల్ నెంబర్స్ ఆర్ దే బిట్వీన్ వన్ టు సెవెన్ అని అడిగాడు వన్ టు సెవెన్ అంటే వన్కి సెవెన్కి మధ్యలో ఎన్ని నేచురల్ నెంబర్స్ ఉన్నాయి ఫైవ్ మనం ఏది చెప్పొచ్చు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అని అలా తక్కువ ఉండేటప్పుడు మరి ఇంకా ఎక్కువ ఇచ్చాడు అనుకోండి సపోజ్ హౌ మెనీ న్యాచుల్ నెంబర్స్ బిట్వీన్ ట్వంటీ సెవెన్ టు నైంటీ సిక్స్ అని అడిగాడు హౌ క్యాన్ యూ ఫైండ్ మనం ఎలా కొనుక్కుంటాం ఇలా ఇచ్చినాం ఇలా సింపుల్గా మనం ఇలా ఇచ్చేటప్పుడు పెద్ద పెద్ద వాల్యూస్ ఇచ్చినప్పుడు దాన్ని సింపుల్గా మనం ఏం చేయాలంటే బిట్వీన్ అన్నమాట ఇది హా మెనీ న్యాచ నెంబర్స్ బిట్వీన్ ట్వంటీ సెవెన్ టు నైంటీ సిక్స్ అని ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే నైంటీ సిక్స్ నుంచి ట్వంటీ సెవెన్ సబ్ సబ్ట్రాక్షన్ చేయండి ఆ వచ్చిన దానిలో మళ్ళీ మైనస్ వన్ సార్క్షన్ చేయండి అప్పుడు మనం ఈజీగా వస్తుంది నైంటీ సిక్స్ మైనస్ ట్వంటీ సెవెన్ నైన్ సిక్స్ మైనస్ ట్వంటీ సెవెన్ అంత చెప్పండి ఫస్ట్ సిక్స్టీన్ మైనస్ సెవెన్ మైన్ ఎయిట్ మైనస్ టూ సిక్స్ సిక్స్టీ నైన్ సిక్స్టీ నైన్ సిక్స్టీ నైన్ మైనస్ వన్ సిక్స్టీ ఎయిట్ ఉంటాయి అదే దీన్ని మన సింపుల్గా ఒక ఫార్ములా మనం యూజ్ చేసుకుందాం ద నెంబర్ ఆఫ్ న్యాచురల్ నెంబర్స్ బిట్వీన్ ద నెంబర్ ఆఫ్ నాచురల్ నెంబర్స్ బిట్వీన్ ఏ అండ్ బి ఈజ్ బి మైనస్ ఏ మైనస్ ఇది ఈ ఫార్ములా ద్వారా మనం ఈజీగా కాలిక్యులేషన్ చేసుకోవచ్చు ఇన్న నేచురల్ నంబర్స్ ఉన్నాయో తెలుసుకోవచ్చు సోపోజ్ ఇదే చూడండి సపోజ్ ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ 1 టు 7 అన్నా బిట్వీన్ హౌ many నేచురల్ నంబర్స్ బిట్వీన్ 1 టు 7 ఇక్కడ ఏ వాల్యూ అంటే ఫస్ట్ స్మాల్ వాల్యూ ఏ లార్జెస్ట వాల్యూ బి అని తీసుకోండి ఇప్పుడు బి మైనస్సీ అన్నాం కదా అంటే సెవెన్ మైనస్ వన్ మైనస్ వన్ సెవెన్ మైనస్ వన్ సిక్స్ సిక్స్ మైనస్ వన్ ఫైవ్ డే వచ్చింది కదా మనకి ఫైవ్ అలాగే ఏదైనా సరే ఎక్కువ వాల్యూస్ ఇచ్చేటప్పుడు ద నెంబర్ ఆఫ్ నేషనల్ నెంబర్స్ పిట్వి ఏ అని అడిగితే ఈ ఫార్ములా ద్వారా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయచ్చు ఇంకా దానికి వి టేక్ ఫన్ ఎగ్జాంపుల్ సపోజ్ ట్వంటీ అండ్ నైంటీ ఫైవ్ హౌ మెనీ న్యాచురల్ నెంబర్స్ బిట్వీన్ ట్వంటీ అండ్ నైంటీ ఫైవ్ హౌ మెనీ న్యాచురల్ నెంబర్స్ బిట్వీన్ ట్వంటీ అండ్ నైంటీ ఫైవ్ హౌ కెన్ క్యాలకులేట్ మనం ఎలా చేస్తుంది దీన్ని ఎలా చేయాలంటే సింపుల్గా మనకి ఎలా చేయాలి అంటే ఫస్ట్ నైంటీ ఫైవ్ మైనస్ ట్వంటీ డిఫరెంట్ చేయండి డిఫరెంట్ చేసి అంటే నైంటీ ఫైవ్ మైనస్ ట్వంటీ అంటే సెవెంటీ ఫైవ్ దానికి మళ్ళీ ఏం చేయాలి మైనస్ వన్ చేయాలి సో ద నెంబర్ ఆఫ్ న్యాచురల్ నెంబర్స్ బిట్వీన్ ట్వంటీ అండ్ నైంటీ ఫైవ్ ఈ సెవెంటీ ఫోర్ ఈ ఫార్ములా ఇది చేసుకొని మనం ఏ నెంబర్స్ ఇచ్చినా సరే మనం ఆ మధ్యలో ఎన్ని నేచురల్ నెంబర్స్ ఉన్నాయనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు బి మైనస్ ఏ మైనస్ వన్ Suppose if one more example. Okay. Mm. Uh, you take one more example. Suppose how many natural numbers between 50 and 60? Uh, it is also like uh, this using this formula B minus A plus minus 1. It is uh, A. दि वैल्यू इज बी द फार्मला मैनस ए माइनस वन इज इक्वल टू बी सिक्टी मैनस ए फिफ्टी माइनस वन सिक्सटी मैनस फिफ्टी टेन टेन मैनस वन नई इन बिटवी नाच नंबर्स फिफ्टी एंड सिक्सटी नये हाउ मेनी ऐंबर् फ्रम వన్ టు టెన్ మనం ముందు ఏం చేసుకున్నాం ఒకటి నుండి వన్ నుంచి టెన్కి మధ్యలో ఉన్న నేచి నెంబర్స్ తెలుసుకున్నాం ఇప్పుడు అంటే వన్ నుండి నైన్ వరకు వన్ నుంచి టెన్ వరకు నైన్ వన్ నుంచి టెన్ వరకు ఎన్ని నేచ నెంబర్స్ ఉంటాయో తెలుసుకున్నాం దానికి కూడా మనం ఫార్ములా యూజ్ చేసుకొని చేసుకుందాం తెలుసుకుందాం ఫస్ట్ మన వన్ నుంచి టెన్ वन टू थ्री फोर फाइव सिक्स एन इन ऐसी नंबर उन्न याच नंबर वन ना टेन फ्रम वन टू टेन आवे नाच नंबर टेन अलागे मन की लवेल थर्टी फोर्टी फिफ्टी सिक्सटी सी एटी From फ्रम to वी how many natural నెంబర్స్ ఫ్రమ్ లెవెన్ to ట్వంటీ టెన్ ఇవన్నీ చిన్న చిన్నవి మనకి ఈ మధ్యలో ఎక్కడో ఇచ్చారనుకోండి వేరే వేరే నెంబర్స్ ఇచ్చారు అనుకోండి అప్పుడు అలా మనం ఫైండ్ అవుట్ చేయాలి దానికి మనం సేమ్ ముందు మనం చెప్పుకునేటట్లేదు ఇంకొక ఫార్ములా యూజ్ చేసుకుందాం అదేంటంటే నెంబర్ ఆఫ్ న్యాచురల్ నెంబర్స్ ఫ్రమ్ ఏ టు ఈజ్ బి మైనస్ ఏ ప్లస్ వన్ ఈ ఫార్ములా యూజ్ చేసుకుంటూ మనకి ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయవచ్చు అంటే ఇప్పుడు సపోజ్ ద నెంబర్ ఆఫ్ న్యాచ నెంబర్స్ ఫ్రమ్ ట్వంటీ ఫైవ్ టు నైంటీ సిక్స్ ఈ ట్వంటీ ఫైవ్కి నైంటీ సిక్స్కి ఫ్రమ్ ట్వంటీ ఫైవ్ టు నైంటీ సిక్స్ ఎన్ని నేచురల్ నెంబర్స్ ఉన్నాయి మనం ఫైండ్ అవుట్ చేయాలంటే ఇది ఏ అనుకోండి ఇది బి అనుకోండి బి మైనస్ ఏ ప్లస్ వన్ ఈ ఫార్ములాని మనం మీరు చేసుకుంటే బి నైంటీ సిక్స్ మైనస్ ఏ ట్వంటీ ఫైవ్ ప్లస్ వన్ నైన్ సిక్స్ మైనస్ ట్వంటీ ఫైవ్ సిక్స్ మైనస్ ఫైవ్ వన్ నైన్ మైనస్ టూ సెవెన్ ప్లస్ వన్ అంటే సెవెంటీ టూ నెంబర్స్ ఉన్నాయి ఫ్రమ్ ట్వంటీ ఫైవ్ టు నైంటీ సిక్స్ ఎన్ని నేషనల్ నెంబర్స్ ఉన్నాయంటే మనకి సెవెంటీ నేచున నంబర్స్ ఉంది ఇలా మనం పెద్ద పెద్ద నెంబర్స్ ఇచ్చేటప్పుడు ఈ ఫార్ములా యూజ్ చేసుకుని చేస్తాం అంటే మనం ఇక్కడ రెండు రకాల ఫార్ములాస్ మనం యూజ్ చేయాలి ఫస్ట్ ఏంటంటే హౌ మనీ న్యాచురల్ నెంబర్స్ బిట్వీన్ ఏ టు బి హౌ మనీ న్యాచురల్ నెంబర్స్ ఫ్రమ్ ఏ టు బి అంటే మధ్యలో ఎన్ని ఉన్నాయి అలాగే ఏతో మొదలయ్యి బి వరకు ఎండ్ అయ్యే ఉన్నాయి అలా మనము రెండు రకాలుగా ఇక్కడ మనం ఈ నేషనల్ నెంబర్స్లోని మనం యూజ్ చేసుకుంటాం ఆ రెండు కూడా మనం ఒకసారి మరొకసారి చెక్ చేసుకుందాం ఫస్ట్ ఏంటంటే నేచురల్ నెంబర్స్ బిట్వీన్ ఏ అండ్ బి ఈజ్ బి మైనస్ ఏ మైనస్ వన్ ద నెంబర్ ఆఫ్ నేషనల్ నెంబర్స్ ఫ్రమ్ ఏ టు బిఈ బి మైనస్ ఏ ప్లస్ వన్ ఈ రెండు ఫార్ములాస్ మనం యూజ్ చేయడం వలన మనం ఏకి బీకి మధ్యలో ఉన్న ఎన్ని నేషనల్ నెంబర్స్ ఉన్నాయనేది దీని ద్వారా తెలుసుకోవచ్చు ఏ నుండి మొదలయ్యి బి వరకు ఎన్ని నేచురల్ నెంబర్స్ ఉన్నాయి ఈ ఫార్ములా వల్ల మనం తెలుసుకోవచ్చు ఇవి నాచురల్ నెంబర్స్ నెక్స్ట్ మనం ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మనం మరొక కొన్ని ఫార్ములాస్ మనం ఎలా తెలుసుకోవాలనేది ఇక్కడ చూడండి ఫస్ట్ సపోజ్ వన్ ప్లస్ టూ ప్లస్ త్రీ ప్లస్ అలా టెన్ వరకు అదే సమ్ ఆఫ్ నాచురల్ నెంబర్స్ ఇక్కడ సమ్ ఆఫ్ ఒకటి ఇక్కడ టెన్ నెంబర్స్ తీసుకున్నాం ఈ టెన్ నెంబర్స్ని మనం యాడ్ చేసాం అనుకోండి టెన్ ప్లస్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఇప్పుడు యాడ్ చేయండి వన్ ప్లస్ టూ త్రీ త్రీ ప్లస్ త్రీ సిక్స్ సిక్స్ ప్లస్ ఫోర్ టెన్ టెన్ ప్లస్ ఫైవ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ప్లస్ సిక్స్ ట్వంటీ వన్ ట్వంటీ వన్ ప్లస్ సెవెన్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ప్లస్ ఎయిట్ థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ ప్లస్ నైన్ ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ప్లస్ కానీ ఫిఫ్టీ ఫైవ్ ఇలా చిన్న కొన్నాయి తక్కువ వాల్యూస్ ఇచ్చేటప్పుడు మనం ఇలా సింపుల్గా చేసుకోవచ్చు కానీ ఎక్కువ వ్యాల్యూస్ అనుకోండి ఫ్రమ్ సపోజ్ వన్ టు హండ్రెడ్ అన్నమాట దీన్ని ఎలా క్యాల్కులేట్ చేస్తాం ఇది మనం ఎడిషన్ చేయడం చాలా కష్టం వీటికి మనం ఒక ఫార్ములా యూజ్ చేసుకుని దాన్ని బట్టి మనం ఈజీగా క్యాల్కులేషన్ అనేది చేసుకోవచ్చు ఇదేంటిది సమ్ ఆఫ్ ఫస్ట్ అన్నాచురల్ న్యాచురల్ నెంబర్స్ సమ్ ఆఫ్ ఫస్ట్ అన్నాచురల్ న్యాచురల్ సమ్ ఆఫ్ ఫస్ట్ అన్ న్యాచురల్ నెంబర్స్ దీని ఫార్ములా ఎన్ ఇంటూ ఎన్ ప్లస్ వన్ థైట్ ఇది ఫార్ము ఈ ఫార్ములా అప్లై చేసి మనం చాలా ఈజీగా మన ఏ వాల్యూస్ అయినా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు సపోజ్ ఇప్పుడు వన్ టు టెన్ హండ్రెడ్ తీసుకున్నాం ఈ సమ్ ఆఫ్ వన్ టూ హండ్రెడ్ యాచ్ మెంబర్స్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి మనం హండ్రెడ్ కదా అనుకున్నాం సో ఎన్ ప్లస్ హండ్రెడ్ తీసుకుంటాం హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ ప్లస్ వన్ బై టూ హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ వన్ హండ్రెడ్ వన్ బై టూ టూ వన్ జార్ టూ ఫిఫ్టీ సార్ మల్టీ ప్లేస్ చేయండి ఫిఫ్టీ టేబుల్లో ఫిఫ్టీ వన్ జార్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ జార్ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఇలా మనం ఈజీగా క్యాలిక్యులేషన్ అనేది ఎన్ని నెంబర్స్ ఇచ్చినా మనం చేసుకోవచ్చు ఇలా మనం అంటే న్యాచురల్ నెంబర్స్ అనేది ఫ్రమ్ వన్ టు ఎనీ నెంబర్ కావాలనుకుంటే వీటి ద్వారా మనం ఈ ఫార్ములా ద్వారా మనం ఈజీగా తెలుసుకోవచ్చు ఇది సమ్ ఆఫ్ అన్ న్యాచురల్ నెంబర్స్ ఫార్ములా అలాగే ఇవే కాకుండా సమ్ ఆఫ్ స్క్వేర్స్ ఉంటాయి అలాగే సమ్ ఆఫ్ క్యూబ్స్ ఉంటాయి సమ్ ఆఫ్ ఈవెన్ నెంబర్స్ ఉంటాయి సమ్ ఆఫ్ ఆర్డ్ నెంబర్స్ ఉంటాయి ఇలా అన్ని రకాలు కూడా మనం ఈజీగా తెలుసుకోవడానికి మన ఫార్ములా అప్లై చేస్తే మనం చాలా ఈజీగా తెలుసుకోవచ్చు ఫస్ట్ ఈ ఫస్ట్ అన్ఆ నెంబర్స్ సమ్ ఆఫ్ ఫస్ట్ అన్ఆ నెంబర్ ఫార్మి అన్నింటి ఇప్పుడు నెక్స్ట్ స్క్వేర్ చూడడం సమ్ ఆఫ్ ఫస్ట్ ఎన్ స్క్వేర్స్ నాచ నెంబర్స్ స్క్వేర్స్ ఆఫ్ ఎన్ న్యాచురల్ నెంబర్స్ ఎన్ ఇంటూ ఎన్ ప్లస్ వన్ ఇంటూ టూ ఎన్ ప్లస్ వన్ బై సిక్స్ ఇది ఈ ఫార్ములా చూసుకొని ఇప్పుడు సపోజ్ ఫైవ్ తీసుకోండి వన్ స్క్వేర్ ప్లస్ టూ స్క్వేర్ ప్లస్ త్రీ స్క్వేర్ ప్లస్ ఫోర్ స్క్వేర్ ప్లస్ ఫైవ్ స్క్వేర్ దీని వ్యాల్యూ కావాలి ఈ ఫార్ములా మనకి అవుతుంది లేదో చెక్ చేద్దాం ఒకసారి సింపుల్గా ఇప్పుడు వన్ స్క్వేర్ అంటే వన్ టూ స్క్వేర్ అంటే 4 త్రీ స్క్వేర్ అంటే త్రీ త్రీ హార్ నైన్ ఫోర్ స్క్వేర్ అంటే ఫోర్ ఫోర్ హార్ 16 ఫైవ్ స్క్వేర్ అంటే ఫైవ్ ఫైవ్ హజార్ ట్వంటీ ఇవి టోటల్ చేయండి వన్ ప్లస్ ఫోర్ ఫైవ్ ఫైవ్ ప్లస్ నైన్ ఫోర్టీను ఫోర్టీన్ ప్లస్ సిక్స్టీ థర్టీ థర్టీ ప్లస్ ట్వంటీ ఫైవ్ వచ్చింది కానీ ఇది కరెక్టా కాదని ఇందులో చెక్ ఈ ఫార్ములా ఇక్కడ ఎన్ని న్యాచు నెంబర్స్ తీసుకున్నాం ఫైవ్ తీసుకున్నాం సో అన్ని స్కేర్ ఫైవ్ ఇక్కడ సో మనం ఎమ్ ప్లేస్లో ఫైవ్ తీసుకోండి ఫైవ్ ఇంటూ ఫైవ్ ప్లస్ వన్ టూ ఇంటూ ఫైవ్ ప్లస్ వన్ ఎందుకంటే టూ ఎన్ ప్లస్ వన్ కదా బై సిక్స్ ఫైవ్ ఇంటూ సిక్స్ ఫైవ్ ప్లస్ వన్ సిక్స్ టూ ఫైవ్ జార్ టెన్ టెన్ ప్లస్ వన్ లెవెన్ బై సిక్స్ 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 క్యాన్సిల్ అయిపోతుంది ఫైవ్ లెవెన్ జార్ ఫిఫ్టీ చెక్ చేసుకున్నాం కరెక్ట్గానే వచ్చింది కదా అంటే మనం ఇలా సింపుల్గా ఉండేటప్పుడు మనం ఇక్కడ మనం యాడ్ చేయగలం కానీ ఎక్కువగా ఇచ్చాడు అనుకుంటే అప్పుడు యాడ్ చేయలేం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమ్ ఆఫ్ స్క్వేర్స్ ఆఫ్ ఫిఫ్టీ స్క్వేర్ అన్నాడు మనం ఇలాంటి సమ్మె యాడ్ చేయలేము అలాంటప్పుడు ఏం చేయాలంటే బై యూజింగ్ దిస్ ఫార్ములా వీ హ్యావ్ టు ఫైండ్ స్క్వేర్స్ ఆఫ్ దీస్ నంబర్స్ అంటే ఈ ఫార్ములా మనం యూజ్ చేసుకొని మనం ఫైండ్ చేయొచ్చు ఎన్ ఏంటి ఎన్ప్లస్ వన్ ఎన్ అంటే ఇక్కడ వాల్యూ ఏంటి ఇన్ని నెంబర్స్ ఉన్నాయి టోటల్ లాస్ట్ నెంబర్ ఏంటి ఫిఫ్టీ కాబట్టి ఆ ఫిఫ్టీ తీసుకున్నాను ఎన్ప్లస్లో ఫిఫ్టీ ఎన్ ప్లస్ వన్ కదా ఫిఫ్టీ ప్లస్ వన్ మళ్ళీ టూ ఎన్ ప్లస్లో ఫిఫ్టీ ప్లస్ వన్ బై సిక్స్ ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ వన్ ఫిఫ్టీ వన్ ఇంటూ టూ ఫిఫ్టీ సార్ హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ వన్ హండ్రెడ్ వన్ బై సిక్స్ ఇప్పుడు దీన్ని డివిజన్ చేయండి క్యాన్సులేషన్ చేయండి టూ టేబుల్లో టూ త్రీ జారు ట్వంటీ ఫైవ్ జార్ త్రీ టేబుల్లో క్యాన్సిల్ చేయండి త్రీ వన్ జారు త్రీ సెవెంటీన్ జార్ ఇప్పుడు క్యాల్కులేషన్ చేయండి ట్వంటీ ఫైవ్ ఇంటూ సెవెంటీన్ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇంటూ వన్ నాట్ వన్ రెండు నైన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ ఈ సమ్ ఆఫ్ వన్ టూ స్క్వేస్ ఆఫ్ వన్ టూ ఫిఫ్టీ ఇలా మనం ఏ ఇచ్చిన ఏ వాల్యూస్ ఇచ్చినా సరే మనం ఈ ఫార్ములా తీసుకొని సమ్ ఆఫ్ స్క్వేర్స్ ఆఫ్ అన్ నాచురల్ నెంబర్ తెలుసుకోవచ్చు ఎన్ ఇంటూ ఎన్ ప్లస్ వన్ ఇంటూ టూ ఎన్ ప్లస్ వన్ బై సిక్స్ అలాగే నెక్స్ట్ క్యూబ్స్ సమ్ ఆఫ్ క్యూబ్స్ ఆఫ్ ఎన్ యాచురల్ నెంబర్స్ నెక్స్ట్ ద సమ్ ఆఫ్ క్యూబ్స్ ఆఫ్ అన్ యాచురల్ నెంబర్స్ ఫస్ట్ మనం ఎన్ యాచురల్ నెంబర్ స్క్వేర్స్ ఆఫ్ అన్యాషన్ నెంబర్ తెచ్చుకున్నాం ఇప్పుడు క్యూబ్స్ ఆఫ్ అన్యాషన్ నెంబర్ దీనికి మన ఫార్మ్ ఏంటంటే ఎన్ఇన్ టూ టెన్ ప్లస్ వన్ బై టూ హోల్ స్క్వేర్ ఈ ఫార్మ్లో మన దేనికి ఎన్ ఇన్ ఎన్ ప్లస్ వన్ బై టూ సమ్ ఆఫ్ ఫస్ట్ అన్ యాచుల్ నెంబర్స్ దానికి స్క్వేర్ చేస్తే సమ్ ఆఫ్ క్యూబ్స్ ఆఫ్ అన్ నాచుల్ నెంబర్స్ వస్తాయి ఫర్ ఎగ్జాంపుల్ వన్ క్యూబ్ ప్లస్ టూ క్యూబ్ ప్లస్ త్రీ క్యూబ్ త్రీ తీసుకోండి సింపుల్గా వన్ క్యూబ్ వన్ టూ క్యూబు ఎయిట్ త్రీ క్యూబు ట్వంటీ సెవెన్ ఇది యాడ్ చేయండి వన్ ప్లస్ ఎయిట్ నైన్ నైన్ ప్లస్ ట్వంటీ సెవెన్ థర్టీ సిక్స్ ఇది చెక్ చేద్దాం ఎందుకంటే ఇక్కడ ఎన్ని నెంబర్స్ ఉన్నాయి త్రీ నెంబర్స్ ఉన్నాయి త్రీయే తీసుకోండి ఇక్కడ త్రీ ఎం ప్లస్లో త్రీ తీసుకోండి త్రీ ప్లస్ వన్ బై టూ ఫోర్ స్క్వేర్ త్రీ ఇంటూ త్రీ ప్లస్ వన్ ఫోర్ బై టూ హోల్ స్క్వేర్ క్యాల్ చేయండి టూ వన్ జార్ టూ టూ జార్ ఇక్కడ మల్టిప్లికేషన్ చేయండి త్రీ టూ జార్ సిక్స్ సిక్స్ స్క్వేర్ అంటే థర్టీ సిక్స్ చెక్ చేసిన కరెక్ట్గానే వచ్చింది కదా సో మనం ఈ ఫార్ములా యూజ్ చేసుకొని మనం సమ్ ఆఫ్ క్యూబ్స్ ఆఫ్ ఫస్ట్ అన్ న్యాచురల్ నెంబర్స్ ఈ ఫార్ములా ద్వారా మనం తెలుసుకోవచ్చు అన్నింటి ఎంత సమ్ బయట కొలుస్తాయి ఇలా మనకి మూడు రకాల ఫార్ములా మరి ఇంతవరకు మనం చెప్పింది ఫస్ట్ నుండే తీసుకుంటున్నాం మరి మధ్యలో ఇస్తే ఏం చేయాలి అది కూడా మనకు కావాలి ఇప్పుడు మనకి సమ్మ ఫస్ట్ ఇయర్ న్యాచుల్ నెంబర్స్ అనుకున్నాం ఫస్ట్ యర్ నాచుల్ నెంబర్స్ అంటే వన్ ప్లస్ టూ ప్లస్ త్రీ ప్లస్ అలా ఫిఫ్టీ అన్నాడు కూడా ఫిఫ్టీ అనుకున్నాం అలా కాకుండా మధ్యలో కొన్ని నెంబర్లు ఇస్తారు లెవెన్ నుంచి అంటాడు లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ అలా ఇచ్చి ట్వంటీ వరకు ఇవి ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేది మనం నెక్స్ట్ క్లాస్లో తీసుకుందాం తెలుసుకుందాం ఇది న్యాచువల్ నెంబర్స్ పార్ట్ వన్ మనం తెలుసుకున్నాం అలాగే ప్రతిరోజు కూడా మనం పార్ట్ వన్ పార్ట్ టూ పార్ట్ త్రీ అలా మనం ఈ నెంబర్ సిస్టంలో న్యాచురల్ నెంబర్స్ గురించి అలాగే ఓల్డ్ నెంబర్స్ గురించి అలాగే ఇంటేజర్స్ అలాగే రేషనల్ నెంబర్స్ అలాగే ఇర్రేషనల్ నెంబర్స్ అలాగే రియల్ నెంబర్స్ ఇమేజినరీ నెంబర్స్ కాంప్లెక్స్ నెంబర్స్ వీటన్నిటి గురించి కూడా మనం ఒక్కొక్క పార్ట్ ద్వారా మొత్తం వీడియో అంతటిని కూడా మనం ఈ నెంబర్ సిస్టమ్ మొత్తం అంతా కూడా మీకు సిక్స్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు కూడా ఈ వీడియోలో అన్నీ కూడా కవర్ అయిపోతాయి ఈ నెంబర్ సిస్టంలో సో ఈరోజు మన నెంబర్ సిస్టంలో న్యాష్ నెంబర్స్ తెలుసుకున్నాం అలాగే సమ్ ఆఫ్ న్యాష్ నెంబర్స్ తెలుసుకున్నాం క్యూబ్స్ తెలుసుకున్నాం స్క్వేర్స్ తెలుసుకున్నాం రేపు ఈ వీడియోలో మనం ఇక్కడ మనం ఫస్ట్ మనం ఏం చెప్పుకున్నాం ఫస్ట్ నుండి చెప్పుకున్నాం అంట ఆఫ్ ఫస్ట్ అండ్ న్యాషన్ నెంబర్ తెలుసుకున్నాం అలా అంటే అక్కడ మిడిల్ నుంచి ఇచ్చినప్పుడు మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి పక్కనున్న బెల్ పై క్లిక్ చేయండి థ్యాంక్